ఈరోజు మనం చేయబోయే రెసిపీ వచ్చేసి రవ్వ కేసరి. నేను చెప్పే కొలతలతో ఈ రవ్వ కేసరి చేసుకున్నారంటే నోట్లో వెన్నలా కరిగిపోతుంది. వంట చేయటం రాని వాళ్ళు కూడా ఈ రవ్వ కేసరిని చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. రాబోయేవన్నీ పండగ రోజులు కాబట్టి ఈ పండగ రోజుల్లో ప్రసాదంగా రవ్వ కేసరిని ఇలా పర్ఫెక్ట్గా ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ఫస్ట్ టైం మా ఛానల్ చూసేవాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. ముందుగా రవ్వ కేసరి ప్రిపేర్ చేసుకోవడానికి స్టవ్ వెలిగించి పాన్ పెట్టుకొని ఇందులో ఒక 2-3 టేబుల్ స్పూన్స్ నెయ్యి వేసుకోవాలి. ఈ నెయ్యి కొంచెం హీట్ అయిన తర్వాత ఒక పావు కప్పు జీడిపప్పును వేసుకొని కొంచెం ఫ్రై చేసుకోవాలి. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఒక పావు కప్పు కిస్మిస్ తీసుకొని ఫ్రై చేసుకుందాం. డ్రై ఫ్రూట్స్ని ఫ్రై చేసుకునేటప్పుడు మంటని మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి. కిస్మిస్ ఉబ్బిపోయి బాగా ఫ్రై అయిపోయినాయి. వీటిని ఒక బౌల్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇదే ప్యాన్లో ఒక కప్పు రవ్వను తీసుకొని రవ్వను ఫ్రై చేసుకోవాలి. మంటను మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకొని 5 నుంచి 10 నిమిషాల పాటు ఈ రవ్వని కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. మనకి రవ్వ ఫ్రై అవుతుంటే మంచి స్మెల్ వస్తూ ఉంటుంది. ఇప్పుడు ఒక పొయ్యి మీద ఈ రవ్వని వేయించుకుంటూ ఇంకో పొయ్యి మీద వాటర్ పెట్టుకోవాలి. ఒక కప్పు రవ్వకి 4 కప్పుల వాటర్ పెట్టుకొని ఈ వాటర్ని బాగా బాయిల్ చేసుకోవాలి. మధ్య మధ్యలో ఈ రవ్వని కలుపుకుంటూ ఇలా ఫ్రై చేసుకోవాలి. ఆల్మోస్ట్ మనకి ఈ రవ్వ అనేది ఫ్రై అయిపోయింది. ఇప్పుడు ఇందులో మనం బాయిల్ చేసుకున్న వాటర్ని కొంచెం కొంచెంగా పోసుకుంటూ కలుపుకోవాలి. ఒకేసారి పోసామంటే పైకి పొంగులాగా వచ్చేస్తుంది. ఇలా ఈ వాటర్ మొత్తం పోసుకొని మనం ఈ రవ్వని ఉడికించుకోవాలి. మనం వేడి నీళ్ళు పోసుకున్నాం కాబట్టి రవ్వ అనేది ఉండలేం కట్టదు. ఇలా కలుపుకుంటూ రవ్వని ఉడికించుకోవాలి. ఒక 2-3 నిమిషాలు ఇలా కలిపామంటే మనకు రవ్వ అనేది సాఫ్ట్గా ఉడికిపోతుంది.
ఈ రవ్వలోని వాటర్ మొత్తం పీల్చేసుకొని మనకి రవ్వ అనేది దగ్గర పడి ఇలా ఉప్మాలా రెడీ అవుతుంది. ఈ స్టేజ్లో ఉన్నప్పుడు మనం ఒక కప్పు రవ్వ తీసుకున్నాం కాబట్టి ఒక కప్పున్నర పంచదారను తీసుకొని ఇందులో వేసుకోవాలి. స్వీట్ కొంచెం ఎక్కువ తినేవాళ్ళు ఇంకో 2 టేబుల్ స్పూన్లు పంచదారని యాడ్ చేసుకోవచ్చు. పంచదార అవాయిడ్ చేయాలి అనుకునే వాళ్ళు బెల్లం కూడా వేసుకొని చేసుకోవచ్చు. పంచదార వేసుకున్న తర్వాత ఇలా ఒక నిమిషం పాటు కలుపుకున్నామంటే మనకి ఈ రవ్వ అనేది పంచదారలో కరిగిపోయి జ్యూసీగా తయారవుతుంది. మంటను సిమ్లో అడ్జస్ట్ చేసుకొని ఇలాగే 2-3 నిమిషాలు కలిపామంటే మనకి రవ్వ కేసరి అనేది చిక్కబడి దగ్గర పడిపోతుంది. ఇప్పుడు ఇందులో ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ఇలాచీ పొడి వేసుకోవాలి. కలర్ కోసం ఒక పావు tea spoon food colour add చేసుకోవాలి. వీటిని బాగా మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి. ఈ పంచదార పూర్తిగా కరిగిపోయిన తర్వాత ఇందులో ఒక 2 స్పూన్స్ నెయ్యిని యాడ్ చేసుకోవాలి. ముందుగా ఫ్రై చేసుకొని పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని వేసుకోవాలి. వీటన్నింటినీ ఒకసారి బాగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ ప్యాన్ని పక్కకు తీసుకున్నామంటే మనకెంతో టేస్టీగా ఉండే రవ్వ కేసరి రెడీ అయిపోతుంది. పండగ రోజు నేను చెప్పిన కొలతలతో ఒకసారి ఇలా రవ్వ కేసరి చేసి చూడండి, చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. వీడియో ఎలా ఉందో చిన్న కామెంట్ చేయండి. Thank you for watching the video.